Hello friends, 8 19th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శరణ్య, అనన్య ఇద్దరు ఆనంద్తో మాట్లాడుతూ ఉంటారు కదా. ఆనంద్తో అనన్య ఇలా అంటుంది, ఆంటీ శరణ్య మీ ఇంటి కోడలు అవుతుందా ఆంటీ? తనే మీ ఇంటి కోడలు అవ్వాలని మీ కోరిక కదా అని చెప్పగానే అప్పుడే ఒక్కసారిగా ఆనంద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సమీర తన చేతిలో ఉన్న బాక్స్ కింద పడేసి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. దర్శన్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. శరణ్య సిగ్గుపడుతూ దర్శన్ వైపే చూస్తూ ఉంటుంది. అనన్య, మీరు ఇంకా ఏమీ ఆలోచించొద్దు, తనే మీ ఇంటి కోడలు అని చెప్తే అప్పుడు శరణ్య దర్శన్ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటే దర్శన్ కూడా నవ్వుతాడు. అలా వాళ్ళు వెళ్ళిపోతారు. పదవే వెళ్ళిపోదాం అనేసి ఇద్దరు హ్యాపీగా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇదేంటి ఇద్దరు చేసుకోరు అనుకుంటే మళ్ళీ చేసుకుంటున్నారు అనేసి సమీరా సీరియస్గా దర్శన్ దగ్గరికి వచ్చి, ఏంటి చివరికి నన్ను ముంచేసేలాగా ఉన్నావు కదా అని అంటే, లేదు నేను మాట్లాడతాను, మన ప్రేమ గురించి మన గురించి మా అమ్మతో చెప్తాను అంటే నువ్వు ఇంకేం చెప్పవు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద పైనుంచి స్టెప్స్ దిగుతూ దర్శన్ అని పిలుస్తుంది. సమీరతో మాట్లాడుతున్న దర్శన్ని ఆనంద చూస్తుంది. దర్శన్ వాళ్ళ అమ్మని చూడగానే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.